గణేశుడు తన మూషికంపై నెమ్మదిగా ముందుకు సాగుతున్నాడు. అకస్మాత్తుగా దారిలో ఒక పాము కనిపించింది. దానిని చూసి గణేశుడి వాహనం మూషికం భయపడింది. ఒక్కసారిగా పక్కకు కదిలింది. దీని కారణంగా గణేశుడు నేలపై పడిపోయాడు. కింద పడిన వేగానికి గణేశుడి బొజ్జ పగిలిపోయి అందులో ఉన్న లడ్డూలు, ఉండ్రాళ్ళు అన్నీ చెల్లాచెదురుగా పడిపోయాయి. అయితే దీనివల్ల గణేశుడు ఏమాత్రం కలత చెందలేదు. గణేశుడు ప్రశాంతంగా ఉండ్రాళ్లను తిరిగి తన కడుపులోకి పెట్టుకుని మళ్లీ పగిలిపోకుండా అదే పామును కడుపు చుట్టూ చుట్టుకున్నాడు. ఆకాశంలో కూర్చున్న చంద్రుడు ఇదంతా చూస్తున్నాడు. గణేశుడి పెద్ద బొజ్జ, ఆయన కింద పడటం, ఆపై పామును కట్టుకోవడం చూసి చంద్రుడు తన నవ్వును ఆపుకోలేకపోయాడు. తన అందం పట్ల అహంకారంతో మురిసిపోయిన చంద్రుడు బిగ్గరగా నవ్వటం మొదలుపెట్టి గణేశుడిని ఎగతాళి చేశాడు. చంద్రుడి